آيو ٻاهر گول సమీక్ష సమావేశంలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా దిశానిర్దేశం చేశారు ముఖ్యంగా సమయం తక్కువగా ఉంది కనుక ఈ తక్కువ సమయంలో మనం ఎలక్షన్లకి సన్నద్ధం కావాలని ఎలక్షన్ లో మనకి ప్రజలు ఎంత అభిమానం మన మీద ఉన్నప్పటికీ కూడా దాని ఓటు రూపంలో మార్చుకోవడానికి ఎలక్షన్ చేసుకునేటువంటి సమర్థత మనం చూపించాలని దానికి అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పార్టీ భారతీయ జనతా మూడు కూడా కలిసి పోటీ చేసేటువంటి నేపథ్యంలో మన అందరం కలిసిమెలిసి హ్యాండ్ హ్యాండ్ వెళ్లి నూటికి నూరు శాతం విజయం సాధించాలనేటువంటి దిశ నిర్దేశం మా అందరికీ చేశారు దాని ప్రకారం మేము రాబోయే ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా మరోపక్కన రాజమండ్రి రూరల్ సీట్ విషయానికి వస్తే ఆ విషయంలో కూడా మా అధ్యక్షులు మాకు చాలా క్లారిటీ ఇచ్చారు గతంలోనే చాలా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నటువంటి నియోజకవర్గం ఇది జనసేన పార్టీ ఇవాళ రాజమండ్రి రూరల్ నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది దానికి కందుల దుర్గేష్ అభ్యర్థిగా ఉంటాడనేటువంటి మాటను ఆయన మాకు తెలియజెప్పడం జరిగింది దాన్ని మనకిప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరెట్ల ముఖ్య చౌదరి గారితో కూడా ఆ విషయాన్ని చెప్పి అందరం కలిసి కలిసిమెలిసి ప్రయాణం చేసి ఎన్నికల్లో విజయం సాధించాలనేటువంటి మాటలు కూడా వారు స్పష్టంగా చెప్పడం జరిగింది దీని ప్రకారం ఇవాళ రాజమండ్రి రూరంలో జనసేన పార్టీ పోటీ చేస్తుందనేటువంటి స్పష్టతని ఆయన మాకు ఇవ్వడం జరిగింది বাব <muchos>